ధ్యానాత్మ స్వరూపులందరికీ Guru Purnima శుభాకాంక్షలు. మీకందరికి కూడా Guru Purnima సందర్భంగా మన ఇష్ట గురువు అయినటువంటి మన ఆధ్యాత్మిక గురువు, ఈ ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి మన ఆధ్యాత్మిక గురువు, నాకైతే మొదటి నుంచి కూడా ఆధ్యాత్మిక గురువు ఆయనే కాబట్టి ఆయన పాదాలకు వందనం చేస్తూ ఈ మీరందరూ కూడా ఈరోజు Guru Purnima యొక్క విశిష్టతను తెలుసుకున్న వాళ్ళే ఉంటారు ఎక్కువ మంది కూడా. గురువు యొక్క ప్రాముఖ్యత, మనలోని అంధకారాన్ని పారద్రోలి జ్ఞానాన్ని పెంపొందించేటువంటి శక్తి ఒక్క గురువులోనే ఉంటుంది. అటువంటి గురు పరంపరలను మనం చూశాము. ఒకసారి రామాయణ కాలంలోకి చూస్తే కూడా శ్రీరామచంద్రుడు స్వయంగా భూమి మీదకి వచ్చినటువంటి ఒక విశ్వస్వరూపుడు, భగవత్ స్వరూపుడు అయినటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తికి కూడా 16వ సంవత్సరంలో పట్టాభిషేకం చేయాలన్నటువంటి సంకల్పంతో దశరథ మహారాజు ఉన్నప్పుడు ఎందుకో అతనికి చిన్న అనుమానం వచ్చింది శ్రీరాముల వారికి. నేను పోయి రాజ్యంలో పర్యటన చేసి పరిస్థితులు తెలుసుకున్న తర్వాత అప్పుడు నేను పట్టాభిషేకానికి వస్తానన్నటువంటి తన మనసులో ఉన్న మాటని చెప్తాడు. ఆ తర్వాత శ్రీరాముల వారు రాజ్యంలోని పరిస్థితులు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో దేశమంతా తిరగడం మొదలుపెట్టి కొన్ని రోజులు వెనక్కి వచ్చిన తర్వాత నాకు ఈ రాజ్యభారం వద్దు, ఇదంతా ఏం అక్కర్లేదు, నేను ప్రశాంతమైన జీవితాన్ని గడపాలా, నాకు ఈ రాజ్యాన్ని పాలించేటువంటి శక్తి నాలో లేదు అని చెప్పి వాళ్ళ తండ్రి గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. అప్పుడు ఆయన ఆశ్చర్యపోతారు, ఇదేంటి రాజుల వంశంలో పుట్టిన తర్వాత రాజ్యభారాన్ని అనేది తీసుకోవాల్సిందే, మీరు తప్పగా ఈ అంగీకరించవలసిందే అని చెప్పి అప్పుడు వశిష్ఠ మహర్షిని అడుగుతాడు, ఇదేంటిది ఈ విధంగా ఈయన పట్టాభిషేకం చేస్తానంటే విముఖత వ్యక్తం చేస్తున్నాడు, ఏమిటి కారణం అంటే అప్పుడు వశిష్ఠుల వారు శ్రీరామచంద్రుల వారికి ఉద్బోధ మొత్తం అసలు రాజరికం ఛాయలు అనేది ఏ విధంగా ఉండాలా, ప్రజల్ని ఏ విధంగా పాలించాలా, దాంతోపాటు నీలో ఉండేటువంటి ఆధ్యాత్మిక శక్తిని ఏ విధంగా పెంపొందించుకోవాలని చెప్పి అంతటి విష్ణు స్వరూపుడైనటువంటి శ్రీరాముల వారికి కూడా గురుబోధ అనేది అవసరమైంది. ఆ విధంగా ఈ గురు పరంపరల నుంచి వచ్చిందే, అంటే రామాయణ కాలం నుంచి వచ్చినటువంటి ఈ గురు పరంపరల యొక్క ఇదే ఈ గురుబోధ అనేది. ఆ విధంగానే గురువుల వారికి వాళ్ళు బోధించినటువంటి విషయాలను తీసుకొని వారు రాజ్యపాలన చేయడం ఇదంతా జరిగింది ఆ రోజుల్లో రామాయణ కాలంలో.
తర్వాత భారతానికి వచ్చేసరికల్లా వశిష్ఠ మహర్షి ముఖ్య గురువు అయిపోయారు. వశిష్ఠుని ఉన్నటువంటి పురాణాలు అయితేనేమి, ఇతిహాసాలు అయితేనేమి, అన్నింటిలో యొక్క ఆయన యొక్క ప్రత్యేకత, ఆయన ఈ లోకానికి చేసినటువంటి తీరు, ఆ పద్ధతులన్నీ కాబట్టి మొదటి గురువుగా వశిష్ఠ వారిని మనం చూసుకున్న తర్వాత అంత స్వచ్ఛుడు, స్వచ్ఛందుడు, మహా ఉన్నతమైనటువంటి ఆశయాలు కలిగినటువంటి మహానుభావులు. ఆ విధంగా గురువుల పరంపరలో నుంచి ఈనాడు మన యొక్క ఆధ్యాత్మిక గురువు మన యొక్క భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాలకు కూడా బుద్ధతత్వాన్ని బోధించినటువంటి అపరబుద్ధుడైనటువంటి మన బ్రహ్మర్షి పత్రిజీ గారు మన అదృష్టవశాత్తు మనందరి గురువుగా కావడం కూడా ఒక గొప్ప ప్రకృతి ఇచ్చిన వరంగా భావిద్దాం మనం. ఎందుకంటే గురువు అనే వ్యక్తి మనలోని అంధకారాన్ని పూర్తిగా తొలగించి మనకు ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించి మనలోని యొక్క జాగృతగా అవస్థను మనం బయటికి తీసుకొచ్చి మనకు జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి మహాశక్తిని ఆయన ప్రసాదిస్తున్నాడు. కాబట్టి మహా పవిత్రమైన ఈరోజు మనందరం ఇక్కడికి వచ్చి గురువుగారి యొక్క ఆశీస్సులు, ఆయన యొక్క సందేశాన్ని మనమే కాకుండా కొదమ వారికి కూడా అందరికీ అందజేసేటువంటి మహాశక్తి ఈనాడు వారికి ఉంది. కాబట్టి ఆ మహానుభావుణ్ణి ఎల్లవేళలా ప్రకృతికి అనుసంధానమై ఉండే విధంగా ఉండాలని చెప్పి మనందరి కోరిక. అదేవిధంగా ఉంటూ మనందరికీ జ్ఞానాన్ని పంచిపెడుతూ మనందరిలోనేటువంటి అంధకారాన్ని తొలగించి మనకు ఉన్నతమైనటువంటి ఆశయాలు, భావాలను కల్పించాలని మనం మరలా గురువు గారిని ప్రార్థిస్తూ ఉండాలి. అదేవిధంగా ఈనాడు ఎన్నో ఇప్పుడు 27 సంవత్సరాల పత్రిజీ గారితో మాకు సాంగత్యం. మొట్టమొదట ఆయన శ్రీకారం చుట్టినప్పుడు ఈ ధ్యాన వ్యవస్థ లేకి, ధ్యానం లేకి రావాలంటేనే జనం దగ్గరికి వచ్చేవాళ్ళు కాదు. అటువంటప్పుడు ఆయన గ్రామాలు, చిన్న చిన్న గ్రామాలు కూడా ఎంతో కష్టాన్ని, మామూలు కష్టాన్ని కాదు ఆయన అనుభవించింది, ఎంతో కష్టాన్ని అనుభవించి గ్రామాలలోకి వెళ్ళి ధ్యానాన్ని బోధించేవాడు. మేము పిరమిడ్ మొదలుపెట్టి కట్టిన మొదటి సంవత్సరం కూడా ఆ పిరమిడ్ దగ్గర ఎప్పుడు కాసుకొని కూర్చుండేవాడు. ఎవరన్నా వస్తారా, వస్తే కనుక అతను కూర్చోబెట్టి ధ్యానం చెప్పాలన్నటువంటి సంకల్పం ఆయనలో ఉండేది. ఆ విధంగా ఈ ధ్యాన బోధ కోసం ఈ భూమి మీదకి వచ్చినటువంటి పరమబుద్ధుడు ఆ మహానుభావుడే లేకపోతే ఈనాడు కొన్ని వేలు లక్షల మందికి జ్ఞానబోధ కలిగి ఉండేది కాదు. ఇది మనం ఎంత నేర్చుకున్నాము, ఈ ధ్యానాన్ని అవలంబించడం వల్లనే మనకి ఈ శక్తి వచ్చింది అన్న విషయాన్ని కూడా తెలియజేసినటువంటి మహానుభావుడు బ్రహ్మర్షి పత్రిజీ గారు. ఆయన యొక్క అడుగుజాడల్లో మనం అందరం కూడా నడవాల్సిన రోజు ఇది. ఈ బుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టతను కూడా, ఈనాడు గురు పౌర్ణమి యొక్క విశిష్టతను కూడా మీకు అందరికీ తెలియచేయడం, తెలుసుకోవాలన్నటువంటి సంకల్పం మీలో కూడా ఉండడం వల్లనే ఈనాడు ఇంతమంది మనం అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాము. అదేవిధంగా గురువు మహా ఉన్నతమైన ఆశయాలతో కలిగిన వ్యక్తి.
ఎప్పుడు ప్రకృతికి అనుసంధానమైన వ్యక్తి, ప్రకృతిలో లీనమైన వ్యక్తి. ఆ ప్రకృతిలో ఉన్నంత వరకు ఆ మహానుభావుడికి ఎప్పుడే కానీ చిన్న పెద్ద ద్వేష వైరాగ్యాలు వీటన్నిటికి కూడా దూరంగా ఉండి తన శక్తినంతా కూడా ఈ మానవుల యొక్క అభ్యున్నతి కోసమే అన్నటువంటి ఒక సంకల్పంతోనే ఆయన ముందుంటాడు తప్ప వేరే ఆలోచన ఉండదు. అటువంటి మహానుభావులు భూమి మీద యుగానికి ఒకళ్ళు వస్తూనే ఉంటారు. మనందరికీ జ్ఞానబోధ చేయాలన్నటువంటి సంకల్పం అవసరం కూడా ఉంది కాబట్టి ప్రకృతిలో పత్రిజీ లాంటి మహానుభావులు గురువులుగా మనకు వచ్చి మనకు జ్ఞానబోధ చేయడం జరిగింది. అదేవిధంగా మనము ఒక్కొక్క యుగంలో చూస్తే షిర్డీ సాయిబాబా వారు ఎక్కడో వాళ్ళ జన్మరహస్యం ఎవరికి తెలియదు. కానీ ఆయన షిర్డీకి వచ్చిన తర్వాత ఆయన ఎంతో ప్రాచుర్యంలోకి రావడం, ప్రాముఖ్యతలోకి రావడం, సామాజిక వ్యవస్థలో మార్పులు తీసుకురావడం, ప్రజలందరికీ అండగా ఉండడం, ఆయన ప్రజల దగ్గరికి పోయేవాడు ఎప్పుడే కానీ జనాలలో సంచరించేవాడు, జనాలకున్న కష్టాలను తీర్చేవాడు. ఆ విధంగా ఆ మహానుభావుడు తన శరీరంతో ఉన్నంత వరకు, ఇప్పుడు శరీరం విడిచిపెట్టిన తర్వాత కూడా ఆ దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఎంతోమంది అంధకారంలో నుంచి బయటికి తీసుకొచ్చినటువంటి షిర్డీ సాయిబాబా వారు ఆ యుగంలో ఆ విధంగా ఉన్నారు. ఆ తర్వాత ఈ యుగంలో ఇప్పుడు మనం లెక్కేస్తే గనక ఈ ధ్యానం అనే ఒక కొత్త ఆయుధాన్ని, అదే ఒక శ్రీరామ రక్ష మానవాళికి అన్నటువంటి సంకల్పంతో పత్రిజీ గారు ఈ భూలోకం మీద రావడం, ఆయన కూడా ఒక నిర్ణయించబడిన కార్యక్రమంలో భాగంగానే ఈ జన్మ తీసుకొని మనందరికీ ఇంత ఆత్మీయులుగా, మనందరికీ ఇంత పరిచయం ఉన్నా కానీ ఇప్పటికి కూడా ఆయన ఎక్కడన్నా పోతే 10 మంది కూడితే కూడా ధ్యానాన్ని బోధించడం కూడా జరుగుతూ ఉంది. ఒకసారి నాకే అనిపిస్తుంది, మనం మాట్లాడాలంటే కూడా తగిన సంఖ్యలో జనం లేకపోతే కనుక ఏం మాట్లాడదాం అనిపిస్తుంది. ఆయనకు అదే లేనే లేదు. 10 మంది ఉన్నా, 50 మంది ఉన్నా, 100 మంది ఉన్నా, వేల మంది ఉన్నా, ఏ టైంలోనన్నా కానీ మనిషికి ఎప్పుడే కానీ అలసట అనేది కానీ నేను ఎప్పుడు చూడలేదు వారిలో. అంతటి మహానుభావుడు ఈనాడు మనందరికీ అన్ని విధాలుగా ఆత్మజ్ఞానాన్ని బోధించి రాబోయే రోజుల్లో కూడా మన తరమే కాదు, అంటే మా తరాలు, మేమందరం ఇప్పుడు పత్రిజీ గారు అయితే మేమందరం ఇప్పుడు 70 సంవత్సరాల దగ్గరికి వచ్చాం. మాదైపోయిన తర్వాత మీరంతా కూడా చిన్నవాళ్ళు కూడా మా సమకాలీకులుగా మీరు ఉండి రేపు రాబోయే రోజుల్లో సామాజిక వ్యవస్థలో కూడా మార్పులు తీసుకురావాలన్నటువంటి గొప్ప సంకల్పంతో ఆధ్యాత్మిక చింతన అనే భావాన్ని మీరు చిగుర్చుకుని మీలో ఉంచుకొని ఈ ఆధ్యాత్మిక భావాన్ని 10 మందికి పంచిపెట్టేటువంటి మహాయోగ్యులుగా తయారు కావాలని రాబోయే యుగంలో కూడా చిన్నారులు కూడా వాళ్ళకు కూడా ధ్యానం యొక్క విశిష్టతను చెప్పి ఈ ప్రాపంచిక విషయాల నుంచి దూరమైనటువంటి మహానుభావులు చాలామంది ఈ లోకంలో అందరికీ జ్ఞానాన్ని పంచిపెట్టేటువంటి శక్తిని, యుక్తిని, మార్గాన్ని ప్రబోధించాలని చెప్పి నా ఇష్టదైవమైనటువంటి షిర్డీ సాయినాథుని ప్రార్థిస్తూ మీకందరికీ కూడా కొంత శక్తిని ప్రసాదించాలని చెప్పి మనందరికీ ఆరాధ్య దైవమైనటువంటి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రిజీ గారికి ప్రకృతి మహా గొప్ప సంపదను కలిగించాలి. సంపద అంటే ఏం సంపద? డబ్బుతో కూడిన సంపదను కాదండి. ఆయన ఒక శక్తిని, యుక్తిని, మార్గాన్ని ప్రసాదించాలని మనం అందరం కూడా ప్రకృతిని ప్రార్థిస్తూ ఈ సందర్భంగా ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు గురువర్యులకు మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి మాలిక్ మీకు ఎప్పుడు సుఖంగా ఉంచాలని చెప్పి కోరుకుంటూ అల్లా మాలిక్ భలాకరో, మాలిక్ భలాకరో.